పరిశుద్ధుడు రక్షకుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనమును ధ్యానించుకుందాం. ధర్మశాస్త్రమంతయు నిన్నువలే నీ పొరుగువారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. మన పొరుగువారు మరెవరో కాదు, మన సహోదరి సహోదరులు, ఇంకా మన తోటివారే. వీరిని మనం ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే అది అబద్ధమని దేవుని వాక్యం సెలవిస్తోంది. నిజంగా మన మీద మనకు నమ్మకము, ప్రేమ ఉంటే మన పొరుగువారు ఎవరైనా సరే వారిని కూడా మనవలే ప్రేమిస్తాం. వారి అవసరతల్లో మనం కూడా తోడుంటాం. ఇలా చేయడానికి మన శక్తి, మన జ్ఞానము సరిపోదు. దేవుని ఆత్మతో మనం నింపబడాలి. అయితే దేవుడే మనందరినీ ముందుగా ప్రేమించి నమ్మిన వారందరినీ ఈ లోకపు దాసత్వం నుండి విడిపించి ఆయన రక్తంతో పరిశుద్ధపరిచాడు. ఎందుకంటే ఈ లోకానికి దాసులుగా ఉన్న మన పొరుగువారిని దేవుని రాజ్యానికి మనం సిద్ధపరచడానికే. గనుక నిస్వార్థమైన దేవుని ప్రేమను మన పొరుగువారి ఎడల ఎల్లప్పుడూ కలిగి ఉందుముగాక. ఆమేన్.